రాజమౌళి గారి సినిమా అంటేనే అది ఒక అద్భుతం, ఒక వండర్. ఆ వండర్కి ప్రధాన కారకుడు కెమెరామెన్, సినిమాటోగ్రాఫర్ కూడా ప్రధాన కారకుడిగానే ఉండాలి. ఎందుకంటే కీరవాణి గారు ఏ విధంగా అయితే మ్యూజిక్ ఇస్తారో అదేవిధంగా మనకు విజువల్స్ కూడా ఆ విధంగానే కనిపించాలి. అలా సెంధిల్ కుమార్ గారికి రాజమౌళి గారికి బాగా కాంబినేషన్ కుదిరింది సై సినిమా నుంచి. సై కావచ్చు, ఛత్రపతి కావచ్చు, విక్రమార్కుడు కావచ్చు, యమదొంగ కావచ్చు, మగధీర కావచ్చు, మర్యాద రామన్న కావచ్చు, ఈగ కావచ్చు, అలాగే బాహుబలి వన్ అండ్ టూ, అలాగే త్రిబుల్ ఆర్. మ్యాక్సిమం సై నుంచి అన్ని సినిమాలకి ఆయనే చేస్తున్నాడు సినిమాటోగ్రాఫర్గా. అయితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక హాలీవుడ్ లెవెల్లో నిర్మిస్తున్నటువంటి దాదాపు వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మిస్తున్నటువంటి ఏదైతే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మహేష్ బాబు గారితో నిర్మిస్తున్నటువంటి ఆ సినిమా, ప్రస్తుతానికైతే దీని గరుడ అని పేరైతే అనుకున్నారు. అది పేరు వర్కింగ్ టైటిల్, తర్వాత అది అదే కన్ఫర్మ్ అవుద్దా లేకపోతే ఇంకెట్ కన్ఫర్మ్ అవుద్దా చూడాలి. మొత్తానికి ఈ సినిమాకైతే ఆఫ్రికా అడవులు అలాగే అమెజాన్ అడవులు నేపథ్యంలో సాగే కథగా తెలుస్తుంది. ఈ కథకి కెమెరామెన్ అయితే ఎస్ఎస్ వినోద్ అనే వ్యక్తిని అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. మళ్ళీ సెంధిల్ కుమార్ గారికి రాజమౌళి గారికి ఏమైందో మనకు తెలియదు. ఆయన అయితే ఈ సినిమా చేయడం లేదని సెంధిల్ కుమార్ గారే చెప్పడం జరిగింది. నిజానికి వీరిద్దరి కాంబినేషన్ చాలా బాగుంటుంది. వీరిద్దరి కాంబినేషన్లోనే ఈ సినిమా కూడా వస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఇదైతే ఒక విధంగా అభిమానులకు షాక్ అని చెప్పొచ్చు.